కనకదుర్గవే.
విజయవాడలో శ్రీ కనకదుర్గవే.
మంజులా భాషిని జై భవానీ.
మంజులా భాషిని జై భవానీ.
నందనందన ఓ నవనిత చోరా.
నందనందన ఓ నవనిత చోరా.
పాండురంగరావా వామన రూపా.
పాండురంగరావా వామన రూపా.
కౌసల్యా
సుప్రజా రామచంద్ర సీతా మనోహర రఘుకులేశ.
దీనదయాలో పరిపూర్ణ కృపాలో.
దీనదయాలో పరిపూర్ణ కృపాలో.
జై భక్తవత్సల త్రిభువన పాల.
జై భక్తవత్సల త్రిభువన పాల.
అంజలి పుత్ర శ్రీ ఆంజనేయ.
అంజని పుత్ర శ్రీ ఆంజనేయ.
శ్రీరామదూత ఓ హనుమంత.
శ్రీరామదూత ఓ హనుమంత.
సద్గురునాథ ఓ యోగి రాజా.
సద్గురునాథ ఓ యోగి రాజా.
శ్రీనివాస రావ సాయినాథ.
శ్రీనివాస రావ సాయినాథ.
కౌసల్యా సుప్రజా
రామచంద్ర సీతా మనోహర రఘుకులేశ.
దీనదయాలో పరిపూర్ణ కృపాలో.
దీనదయాలో పరిపూర్ణ కృపాలో.
జై భక్తవత్సల త్రిభువన పాల.
జై భక్తవత్సల త్రిభువన పాల.
ఏడు కొండల శ్రీ వెంకటరమణ.
ఏడు కొండల శ్రీ వెంకటరమణ.
గోవిందరావ శ్రీనివాస.
గోవిందరావ శ్రీనివాస.
శబరివాస శ్రీమణికంఠ.
శబరివాస శ్రీమణికంఠ.
స్వామియే శరణమో శరణమయ్యప్ప.
స్వామియే శరణము శరణమయ్యప్ప.
కౌసల్యా సుప్రజా
ప్రజా రామచంద్ర సీతా మనోహర రఘుకులేశ.
దీనదయాలో పరిపూర్ణ కృపాలో.
దీనదయాలో పరిపూర్ణ కృపాలో.
జై భక్తవత్సల త్రిభువన పాల.
జై భక్తవత్సల త్రిభువన పాల.
హర లక్ష్మణ మోహన రంగ హరి.
వెళ్ళే దారిలోన
bathukamma వెళ్ళే దారిలోన
గులాబీ వనములు చాలా కలవు.
గులాబీ వనములు చాలా కలవు.
గులాబీ పూలు నే తెద్దునే, bathukamma పూజలు నే చేద్దునే.
గులాబీ పూలు నెదెద్దునే, bathukamma పూజలు నెచెద్దునే.
మంచినీళ్ళ బావి కాడ చందమామ,
మంచినీళ్ళ బావి కాడ చందమామ,
మంచి మల్లె చెట్టు మొలచ చందమామ,
మంచి మల్లె చెట్టు మొలిసే చందమామ,
కోసేవారు ఎవరు లేక చందమామ,
కోసేవారు ఎవరు లేక చందమామ,
కొండలంత ఎత్తు పెరిగే చందమామ,
కొండలంత ఎత్తు పెరిగే చందమామ,
కోయించు రాములు వారు చందమామ,
కోయించు రాములు వారు చందమామ,
పంచిపెట్టు సీతాదేవి చందమామ,
పంచిపెట్టి సీతాదేవి చందమామ,
మంచినీళ్ళ బావి కాడ చందమామ,
మంచినీళ్ళ బావి కాడ చందమామ,
మంచి మల్లె చెట్టు మొలచ చందమామ,
మంచి మల్లె చెట్టు మొలిసే చందమామ,
కోసేవారు ఎవరు లేక చందమామ,
కోసేవారు ఎవరు లేక చందమామ,
కొండలంత ఎత్తు పెరిగే చందమామ,
కొండలంత ఎత్తు పెరిగే చందమామ,
కోయించు శివయ్యవారు చందమామ,
కోయించు శివయ్య వారు చందమామ,
పంచిపెట్టు పార్వతీదేవి చందమామ,
పంచిపెట్టు పార్వతీదేవి చందమామ,
మంచినీళ్ళ బావి కాడ చందమామ,
మంచినీళ్ళ బావి కాడ చందమామ,
మంచి మల్లె చెట్టు మొలచ చందమామ,
మంచి మల్లె చెట్టు మొలిసే చందమామ,
కోసేవారు ఎవరు లేక చందమామ,
కోసేవారు ఎవరు లేక చందమామ,
కొండలంత ఎత్తు పెరిగే చందమామ,
కొండలంత ఎత్తు పెరిగే చందమామ,
కోయించు విష్ణువారు చందమామ,
కోయించు విష్ణువారు చందమామ,
పంచిపెట్టు లక్ష్మీదేవి చందమామ.
పంచిపెట్టు లక్ష్మీదేవి చందమామ.
పువ్వులు ఉన్నాయి, కాయలు ఉన్నాయి,
పువ్వులు ఉన్నాయి, కాయలు ఉన్నాయి,
పున్నమి చంద్రుల వెన్నెలలున్నాయి.
పున్నమి చంద్రుల వెన్నెలలున్నాయి.
సమాసగిరిలోన గౌరికి సరివారెవరు?
కరివేపాకు చెట్లు
కట్ట మీద రెండు క్రోల్ కరేపాకు చెట్లు,
గాలి వానలొచ్చే క్రోల్ కొమ్మలు వలయాలే,
గాలి వానలొచ్చే క్రోల్ కొమ్మలు వలయాలే.
కొమ్మలకు మాయమ్మ క్రోల్ దండం పెట్టే,
కొమ్మలకు మాయమ్మ క్రోల్ దండం పెట్టు.
పెట్టిన చేతులు క్రోల్ వంచిన నడుముళ్ళు,
పెట్టిన చేతుల్లో క్రోల్ వంచిన నడుమల్లో,
వంచిన క్రోల్ వదనపు తన కళ్ళు.
వంచిన నడుమల్లో క్రోల్ వదనపు నడకల్లో.
కట్ట మీద మూడు క్రోల్ కరేపాకు చెట్లు.
కట్ట మీద మూడు క్రోల్ కరేపాకు చెట్లు.
గాలి వానలొచ్చే క్రోల్ కొమ్మల వలయాలే.
గాలి వానలొచ్చే క్రోల్ కొమ్మల వలయాలే.
కొమ్మలకు మాయమ్మ క్రోల్ దండం పెట్టే.
కొమ్మలకు మాయమ్మ క్రోల్ దండం పెట్టే.
పెట్టిన చేతుల్లో క్రోల్ వంచిన నడుముళ్ళు.
పెట్టిన చేతుల్లో క్రోల్ వదనపు నడకల్లో.
వంచిన నడుముళ్ళు క్రోల్ వదనపు తన కళ్ళు.
వంచిన నడమల్లు క్రోల్ వదనపు దడకల్లో.
బెజవాడ కనక దుర్గ తిరునాళ పోయన్న వద్దము రండి వేళ, చూసన్న వద్దము రండి వేళ. బెజవాడ కనక దుర్గ తిరునాళ పోయన్న వద్దము రండి వేళ, చూసన్న వద్దము రండి వేళ. కాయ సర్పముతోటి మేం కదలి వచ్చితిమమ్మ, నీ పూజలు చేసితిమమ్మ, చల్లంగా
తోటి కదలి వచ్చితిమమ్మ, చేసితిమమ్మ. చూడవమ్మ లోకమాత, కరుణించి కాపాడమ్మ కనకదుర్గ.
కరుణించి కాపాడమ్మ కనక దుర్గా. చల్లంగా చూడవమ్మ లోకమాత, కరుణించి కాపాడమ్మ కనక దుర్గా.
చల్లంగా చూడవమ్మ లోకమాత, కరుణించి కాపాడమ్మ కనకదుర్గ.
బెజవాడ కనక దుర్గా తిరునాళ పోయన్న వద్దము రండి వేళ, చూసన్న వద్దము రండి వేళ.
చూసన్న వద్దము రండి ఈ వేళ, చూసన్న వద్దము రండి
పూలు బుక్కాయ తోటి మేం కదలి వచ్చితిమమ్మ,
తోటి మేము కదలి వచ్చితిమమ్మ, బుక్కాయితోటి మేము కదలి వచ్చితిమమ్మ,
నీ పూజలు చేసితిమమ్మ,
పూజలు చేసితిమమ్మ.
చల్లంగా చూడవమ్మ లోకమాత, కరుణించి కాపాడమ్మ కనక దుర్గా.
కరుణించి కాపాడమ్మ కనకదుర్గ.
చల్లంగా చూడవమ్మ లోకమాత, కరుణించి కాపాడమ్మ కనక దుర్గా.
చల్లంగా చూడవమ్మ లోకమాత, కరుణించి కాపాడమ్మ కనకదుర్గ.
బెజవాడ కనక దుర్గా తిరునాళ పోయన్న వద్దము రండి వేళ, చూసన్న వద్దము రండి వేళ.
కనకదుర్గ తిరునాళ పోయన్న వద్దము రండి ఈ వేళ, చూసన్న వద్దము రండి ఈ వేళ.
పసుపు కుంకుమతోటి మేం కదలి వచ్చితిమమ్మ, పసుపు కుంకుమతోటి మేం కదలి వచ్చితిమమ్మ, నీ పూజలు చేసితిమమ్మ, చల్లంగా
పసుపు కుంకుమతోటి మేము కదలి వచ్చితిమమ్మ, పూజలు చేసితిమమ్మ.
బొమ్మలు రాడే మాధవుడు.
రాడే మాధవుడు.
తాళము శబ్దము చెవిలో పడితే పరుగున వస్తును పరమాత్మ.
పడితే
తాళము శబ్దము పడితే పరుగున వస్తును పరమాత్మ. వారని వీరని భేదములెంచకు సర్వము ఒకటని చెప్పండి. వారని వీరని భేదములెంచకు సర్వము ఒకటని చాటండి. స్థిరముగా మనసును హరిపై నిలిపితే తారక నామం తలచండి. స్థిరముగా మనసును హరిపై నిలిపితే తారక నామం తలచండి. అందరూ కలిసి భజనలు చేస్తే ఎందుకు రాడే మాధవుడు. తాళము శబ్దము చెవిలో పడితే
ముందు రెడీ అయ్యామనుకో వస్తుంది అప్పుడు.
పరుగున వస్తును పరమాత్మ. అహల్యదేవి రామానగా రాతిని నాటిని చేసే కదా. భక్తితో మనము భజనలు చేస్తే మనలను బ్రోతును మాధవుడు. ద్రౌపది దేవి కృష్ణాయనగా ఉలువలు ఒసగెను పరమాత్మ. అటువలే భక్తి మనకును కలిగితే మనలను బ్రోతును పరమాత్మ. ప్రహ్లాదుడు హరిహరి అనగా స్తంభమునందే వెలసెగదా. ప్రేమతో మనము భజనలు చేసిన మనలను బ్రోతును మాధవుడు. అందరూ గలసి భజనలు చేస్తే ఎందుకు రాడే మాధవుడు. తాళము శబ్దము చెవిలో పడితే పరుగున వచ్చును పరమాత్మ. జై జై లక్ష్మణ మోహన రంగా హరి.
గౌరీదేవిని పూజించి అక్షింతలు వనం మీద, బావి మీద, చేతాడు మీద వేస్తారు. అప్పుడు ఆశ్చర్యపడుతూ 16 సంవత్సరాల బాలకుమారి లేచి వస్తుంది. మళ్ళీ బ్రతికి వచ్చినందుకు ఈమె bathukamma అయింది. కలికాలము బ్రతికి ఉండాలని bathukamma అని పిలుస్తారు.